Hi viewers, Sailaja ఆశ్రమ పాఠశాలలో చదువుతుంది. ఎక్కడ? కొమరంభీం జిల్లా వాంకిడి. ఈ నెల ఫస్ట్ వీక్లో ఫుడ్ పాయిజన్ అయింది. ఈమెతో పాటు ఇంకో ఇద్దరు, కొంచెం సివియర్గా ఉంది. ఇక ఈమెని మన హైదరాబాద్ నిమ్స్లో జాయిన్ చేశారు. మొన్న 11వ తారీఖు నుంచి కూడా వెంటిలేటర్ మీద ఉంచారు. ఎందుకంటే ఆ ఫుడ్ పాయిజన్ అయిన దానికి ఆ బాడీ తట్టుకోలేకపోయింది. ఆ అమ్మాయి బాడీ 9వ తరగతి చదువుతోంది, వయసు 16 సంవత్సరాలు, పేదింటి బిడ్డ Sailaja. ఆశ్రమ పాఠశాలలో గిరిజనుల కోసం సకల సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి అంటారు, కానీ తినే తిండిలో ఫుడ్ పాయిజన్. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, కాయిన్కి నేను ఇంకో సైడ్ చెప్తున్నా, ఇంతవరకు ఏ జర్నలిస్ట్ పాయింట్ టచ్ చేసి ఉండడు. మన సినిమాలో చూస్తూ ఉంటాం. నేను ఇక్కడ ఏ రాజకీయ పార్టీ ఉందని చెప్పి నేను కూడా అనట్లా, జస్ట్ ఇది నా ఎగ్జామ్షన్ అంతే. రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించాలన్నట్టు, అల్లర్లు చెలరగాలన్నట్టు, వ్యవస్థను మొత్తం కూడా చిన్నాభిన్నం చేయాలన్నట్టుగా పిల్లలకి ఫుడ్ పాయిజన్ అయ్యేలాగా వాళ్ళే చేస్తుండొచ్చేమో పొలిటీషియన్స్ ఎవరన్నా. ఎందుకంటే ఆశ్రమ పాఠశాల చదువుకున్నంటే ఎస్టీలు పాపం పిల్లలు. అండ్ రీసెంట్గా చూసుకుంటూ ఉంటే వెనకలు అటాచ్ చేసిన చూడండి, తెలంగాణలో ఈ 1 ఇయర్లో 48 మంది అంట చనిపోయింది పిల్లలు. అందులో 23 మంది దాదాపు ఆత్మహత్యలు. ఆ తర్వాత నలుగురు ఫుడ్ పాయిజన్తో చనిపోయారు. 8 మంది ఎలా చనిపోయారేంటో తెలియదు. ఇంకొంతమంది హెల్త్ ఇష్యూస్ చనిపోయారన్నారు. ఏంటి అసలు ఇది ఎంత ఘోరంగా ఉందని చెప్పేసి నమస్తే తెలంగాణ అండ్ బీఆర్ఎస్ వాళ్ళు గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు నాకు అనిపించింది అనమాట, సినిమాలో చూపిస్తున్నట్టుగా ఏదన్నా తేడా చేసేమని ఉండొచ్చేమో ఎవరన్నా వాంటెడ్గా అని ఒకటి అనిపించింది. చచ్చా, పిల్లల మీద అంత దరిద్రంగా ఎవరు చేయరులే, ఈ ఫుడ్ పాయిజన్ అయింది అంటే అక్కడ ఉన్న త్రిబుల్ IT బాసర్లోనా లేదన్నప్పుడు నూజివీడు త్రిబుల్ ఐటీలోనా, త్రిబుల్ ఐటీలోనే ఎక్కడో న్యూస్ బయటకు వచ్చినప్పుడు నేను చూసే, అమ్మో ఘోరంగా ఉన్నాయి అసలు. ఆ వండే పాత్రలు కానీ, ఆ ప్రిమిసెస్ కానీ, ఆ వాటర్ కానీ దరిద్రంగా ఉన్నాయి అసలు. ఫుడ్ పాయిజన్ ఆమెకు ఏమైందిరా బాబు అనుకున్నప్పుడు వార్త కూడా ఇచ్చినట్టున్నా. సో వాంటెడ్గా ఈ రకంగా చేస్తున్నారు అంటే ఏంటన్నట్టు అసలు. ఆ ఇల్లే ఉందలే పేద పిల్లలు, ఎవడు క్వశ్చన్ చేస్తాడులేనా, లేకపోతే ఏం కాదు తట్టుకునే తొలి బాడీ అనా. నాకైతే ఈ అమ్మాయి న్యూస్ చూసినప్పటి నుంచి అసలు బాధ ఎంతగా అనిపిస్తుంది అంటే నాకు, అరే ఊళ్ళల్లో ఉండే పిల్లలు రాళ్ళు చదువుకుందామని చెప్పేసి ఊరు వదిలిపెట్టి ఎక్కడికి హాస్టల్లో ఉంటూ ఉంటే వారికి కూడా సరైన కూడి పెట్టకుండా ఇంత దారుణమా?
మొన్ననే Revanth Reddy government కూడా ఈ డైట్ ఛార్జీలు పెంచామని, పిల్లలకు సంబంధించి వస్తువు హాస్టల్లో ఉండే వాళ్ళకి సంబంధించి కొన్ని మెనూ ఛార్జీ కూడా పెంచాం సమయంలో చెప్పుకొచ్చారు పాజిటివ్ వేలో. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. బట్ ఈలోపు ఈ ఫుడ్ పాయిజన్లు ఏంటి, అనుకోకుండా అకస్మాత్తుగా చనిపోవటం ఏంటి, హెల్త్ పాడవటం ఏంటి? ఇందాక కూడా స్వామి నారాయణపేట జిల్లాలో మక్తల ఆ ఏరియాలో ఇంకొక ఏరియా ఒక స్కూల్లో మరలా జెడ్పీ స్కూల్లో ఆడ ఫుడ్ పాయిజన్. ఏంటి ఫుడ్ పాయిజన్ అసలు? స్టాక్ ఉన్నది పెడుతున్నారా, ఎక్స్పైరీ అయినా పెడుతున్నారా, లేదా వండేటప్పుడు అందులో ఏమైనా కలుపుతున్నారా? ఏదైనా పొలిటికల్గా ఏదన్నా దీని మీద కుట్ర ఉందా, లేదా ఒళ్ళు బలిసి మదం ఎక్కి అక్కడ టెండర్లు ఎవరైతే పాడుకున్నారో వాళ్ళు చేస్తున్నారు ఇవన్నీ కూడా? రేపు పిల్లల జీవితాలు రా, పసిబిడ్డలరా, వాళ్ళని వదిలేయండి రా. మీ దిక్కుమాల రాజకీయానికో మీ దిక్కుమైనటువంటి కక్కుర్తికో డబ్బులు మిగిల్చుకుందామనో వాళ్ళని చంపకండి రా, పాపం రా. Revanth Reddy గారు మీకు దండం పెట్టి మరీ రిక్వెస్ట్ చేస్తున్నా సార్, ఆల్రెడీ మీ దృష్టికి వచ్చి ఉండిద్ది, I'm sure. ఖచ్చితంగా దీని వెనుక ఏముందంటే విచారణ చేయించండి, దీనికి బాధ్యులను తాట తీసి ఆరేయండి, జైలు శిక్ష పడేలా చేయండి. ఇక మీద ఇటువంటి ఘటనలు జరగకుండా చూడండి ప్లీజ్ సార్.